మన శరీరం రోజు వేలాది టాక్సిన్స్ని వెలుపలికి పంపుతుంది. ఈ ప్రక్రియను డిటాక్సిఫికేషన్ అంటారు. కానీ ఈ ప్రక్రియలో చిన్న లోపం వచ్చినా జీర్ణం, రక్తం, హార్మోన్లు, చర్మం, నిద్ర, మెదడు అన్నీ దెబ్బతింటాయి. ఈరోజు మ్యాగ్నెటిక్ థెరపీ ఎలా డిటాక్స్ లోపాన్ని సరిచేస్తుందో జీరో నుండి హండ్రెడ్ వరకు తెలుసుకుందాం. డిటాక్స్ అంటే ఏమిటి? డిటాక్స్ అంటే కేవలం లివర్ కాదు. శరీరంలో మొత్తం ఆరు detox organs పనిచేస్తాయి. ఒకటి లివర్, రెండు కిడ్నీలు, మూడు లింఫ్ సిస్టమ్, నాలుగు ఊపిరితిత్తులు, ఐదు పెద్ద ప్రేగు, ఆరు చర్మం. ఈ ఆరు అవయవాలకు ఒకటే ఫ్యూయల్: రక్త ప్రసరణ ప్లస్ ఆక్సిజన్. ఇవి తగ్గితే డిటాక్స్ బ్రేక్ అవుతుంది. టాక్సిన్స్ ఎలా చేరుతాయి? ప్రతిరోజు మన శరీరంలోకి టాక్సిన్స్ వచ్చే మార్గాలు చాలా ఉన్నాయి. ఆహారం, గాలి, నీరు, కెమికల్స్, స్ట్రెస్, హార్మోన్ ఇంబ్యాలెన్స్. కానీ ముఖ్యంగా బ్లడ్ ఫ్లో తగ్గితే టాక్సిన్స్ బయటికి రావు. River block theory. డిటాక్స్ లోపం ఎందుకు వస్తుందో ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఒక నదీ ప్రవాహం బ్లాక్ అయితే ఎలా ఉంటుంది? మురికి నీరు నిలిచిపోతుంది. అదేవిధంగా రక్త ప్రసరణ నెమ్మదిగా అయితే టాక్సిన్లు శరీరంలో నిలిచిపోతాయి. Where magnetic therapy comes in. ఇక్కడికి వచ్చిందో మ్యాగ్నెటిక్ థెరపీ. మన శరీరానికి సాఫ్ట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇవ్వగానే అయస్కాంత తరంగాలు రక్తంలోని ఐరన్ అణువులపై ప్రభావం చూపి రక్తాన్ని వేడిగా, తిన్నగా మార్చి వేగంగా ప్రవహించేలా చేస్తాయి.